అందరికీ నమస్తే. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అన్నదాత సు అన్నదాత సుఖీభవ నిధులు అయితే వస్తున్నాయన్నమాట. ఈ నెల అయితే వీళ్ళు డేట్ అయితే ఫిక్స్ చేశారు మన AP గవర్నమెంటు. రైతుల ఖాతాల్లో తొలి విడతలోనే సో ఏడు వేలు అయితే జమ అవుతున్నాయి. సో కేంద్రం నుండి రెండు వేలు అండ్ అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుండి ఐదు వేలు, సో టోటల్గా ఏడు వేలు అయితే జమ అవుతున్నాయి అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఈ నెల పద్దెనిమిదిన ముహూర్తం అయితే ఫిక్స్ చేశారనమాట. మొత్తం ఇరవై వేలకు సంబంధించి అమర అమరావతి ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్టయితే రైతులకు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు శుభవార్తను అందించనున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ అన్నదాత సుఖీభవ పథకం అమలుకు రంగం సిద్ధమైందనమాట. రెండు పథకాలకు సంబంధించి ఇరవై వేలు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. మొత్తం మూడు విడతల్లో ఈ నిధులను కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు జమ చేయనున్నాయి. ఈ ముహూర్తం దాదాపు ఖరారైందనమాట. ఈ నెల పద్దెనిమిదవ తేదీ దాదాపుగా ఈ నిధులను జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సన్నాహాలు చేస్తున్నాయన్నమాట. వాస్తవంగా గత నెలల్లోనే తొలి విడత జమ నిధులు జమ కావాల్సి ఉన్నప్పటికీ అనివార్య కారణాల వల్ల ఇది కాస్త వాయిదా పడింది. ఆ తర్వాత ఈ నెల తొమ్మిదవ తేదీ కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ యోజన, అలాగే ఈ నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు వచ్చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులైతే లబ్ధి అయితే పొందుతున్నారనమాట. సో ఈ నిధులను విడుదల చేయాలని భావించినప్పటికీ ఆ తేదీని కాస్త ఈ నెల పద్దెనిమిదికి మార్పు అయితే చేశారనమాట మన ప్రభుత్వము. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం విడుదల చేసే తొలి విడత కిసాన్ యోజన నిధులతో పాటు అన్నదాత సుఖీభవ నిధులను కూడా విడుదల చేస్తామని స్పష్టమైన ప్రకటన అయితే చేసిందనమాట. ఇప్పటికీ దీనికి సంబంధించిన మార్గదర్శకాలను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడంతో పాటు అర్హుల జాబితాలను సిద్ధం చేసిందనమాట. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు లబ్ధి చేకూరనుంది. అండ్ అలాగే అన్నదాత సుఖీభవ పథకం అమలుకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ ప్రస్తుతం జరుగుతుందన్నమాట. దాదాపు ఇంకా యాభై వేల మందికి పైగా రైతులు ఈకేవైసీ చేయించుకోవాల్సి సో ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయన్నమాట. ఇదిలా ఉండగా అన్నదాత సుఖీభవ ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద రైతుల ఖాతాలో తొలి విడతలోనే ఏడు వేల రూపాయలైతే జమ కానున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద కేంద్రం కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా ఆరు వేలు రైతులకు రైతుల ఖాతాలో మూడు విడతల్లో జమ చేస్తోంది. దీనిలో భాగంగా తొలి విడతలో ఇప్పుడు రెండు వేలను రైతులకు జమ చేయనుంది. అయితే ఎన్నికల హామీల్లో భాగంగా super six పథకంలోని అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. కేంద్ర ప్రభుత్వం కేంద్రం ఇస్తున్న ఈ ఆరు వేలు ఆర్థిక సహాయానికి అదనంగా మరో పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకుంది. దీనిలో భాగంగా తొలి విడతలో ఐదు వేలు, రెండో విడతలో మరో ఐదు వేలు, ఇక తుది విడతలో నాలుగు వేలను రైతుల ఖాతాలో జమ చేసేందుకు కూటమి సర్కార్ నిర్ణయించుకుందనమాట. అంటే కేంద్రం ఇస్తున్న ఆర్థిక సాయం ఆరు వేలు ఆరు వేలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పద్నాలుగు వేల సాయంతో కలిసి మొత్తం ఇరవై వేలు రైతుల ఖాతాల్లో అయితే జమ కానున్నాయి. నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది అర్హుల గుర్తింపు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యవసాయ శాఖ నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది రైతులను అర్హులుగా అయితే గుర్తించిందనమాట. ఈ మేరకు జాబితాలు కూడా సిద్ధమైంది. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కావచ్చింది. మరో యాభై వేల మంది రైతులు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉన్నట్లుగా అధికారుల వర్గాలు వెల్లడిస్తున్నాయన్నమాట. ఇదే సమయంలో వెబ్ల్యాండ్లో నమోదైన రైతుల భూముల వివరాలను అధికార వర్గాలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాయి. ఇప్పటికే జాబితాలు సిద్ధం కావడంతో ఇంకా అర్హత ఉన్న రైతుల తమ పేర్లు నమోదు చేసుకునే చేసుకునే విధంగా మరో అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారనమాట. సో ఇదండి మన ప్రభుత్వం నుండి వచ్చిన బ్రేకింగ్ న్యూస్ అయితే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని పక్క యాక్టివేట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. సో నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా త్వరగా వస్తాయి. So thanks for watching.